అంతర్ముఖులు అంటే ఇంట్రోవర్ట్స్. ఇంగ్లీష్లోనే చెప్తే అర్థమవుతుంది అందరికీ. అంతర్ముఖులుగా ఉన్నటువంటి జార్జియా అనే వెయిట్రెస్ తన జీవితకాలం అన్సాటిస్ఫైడ్ కోరికలతో తన కోరికలన్నింటినీ అంచుకొని చాలా డబ్బులు కూడబెట్టి మరీ తన జీవితాన్ని సాదాసీదాగా బతుకుతూ ఉంటుంది. సో అప్పుడే తనకు ఒక విషయం తెలుస్తుంది. ఎందుకంటే తనకు రీసెంట్గా అలసటగా ఉండడంతో సిటీ స్కాన్ చేయించుకుంటుంది. అందులో తనకు క్యాన్సర్ అని, తను త్వరగా చనిపోతుందని తెలియడంతో ఇక అప్పటిదాకా దాచిన డబ్బులన్నింటినీ తీసుకుని జార్జియా ఒక డెసిషన్ తీసుకుంటుంది. తను జీవితంలో ఎలాగైతే బతకాలనుకుని బతకలేకపోయానో అలా బతకాలని, ఎందుకంటే అదే తన చివరి రోజులు కాబట్టి. సో దాంతో జార్జియా తన దగ్గర ఉన్న సేవింగ్స్ అన్నింటినీ తన చేతిలోకి తీసుకుని తన ఫేవరెట్ రెస్టారెంట్కి వెళ్ళి తన ఫేవరెట్ చెఫ్ దగ్గర అన్ని వంటకాలు చేపించుకుంటుంది. దాంతో ఆ హోటల్లో ఉన్నటువంటి అందరు ధనవంతులు తనకు ఫ్రెండ్స్ అవుతారు. ఇంక్లూడింగ్ అక్కడ పనిచేసే వెయిట్రెస్కి తను టిప్ కూడా అధికంగా ఇస్తుంది. సో ఆ విధంగా జార్జియా తను ఎలాగో చనిపోతున్నా అని బంగీ జంప్ కూడా ధైర్యంగా చేసి తనకు ఉన్నటువంటి అన్ని కోరికలను తీర్చేసుకుంటుంది. ఫైనల్గా ఇలా ఉన్నటువంటి జార్జియాకి ఒకరోజు తను ఎప్పటి నుంచో ప్రేమిస్తూ ఉన్నటువంటి వ్యక్తికి తను ఆ ధైర్యం చేసి చెప్పే లోపే తనకు అసలు రోగమేమీ లేదని, తన జీవితాంతం హ్యాపీగా బతుకుంటుందని ఒక నోటీస్ వస్తుంది. అందులో ఆ స్కానింగ్ చేసినటువంటి మిషన్ తప్పు వల్ల జార్జియాకి ఆ హాస్పిటల్ వారు తను చనిపోతా అని చెప్పి ఉంటారు. సో దాంతో జార్జియా ధైర్యంగా బతికేస్తుంది. అప్పటి వరకు తన కోరికలను అంచుకుని బతికినటువంటి జార్జియా ఇక అప్పటి నుంచి ధైర్యంగా జీవించడం మొదలు పెడుతుంది. సో ఇదే cinema the last holiday. So middle class వాళ్ళందరూ ఇలానే బతుకుతారు. వాళ్ళు ఎప్పుడు చనిపోతారో తెలియదు, కానీ చనిపోతామని తెలుసుకున్న మరుక్షణం వారి దగ్గర ఉన్న డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి హ్యాపీగా చనిపోవాలనుకుంటారు. అదేంటో మరి ముందు నుంచి అలా బతకాలని అస్సలు అనుకోరు. అదే మిడిల్ క్లాస్ లైఫ్ అనుకుంటా. ఇంతకీ ఈ మూవీ ఎలా ఉందో మీరే చూడండి.